వెంకటలక్ష్మి గారు, విజయలక్ష్మి ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదే విధంగా నిజంగా మన కడపకు ఇన్ఛార్జ్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే
పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు ముందుగా విజయలక్ష్మి అక్క గారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఆ తర్వాత తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై మాధవి యొక్క నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి ఏర్పాట్లలో నిమగ్నమై ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసింది ఆయన తెలుగుదేశం, జై తెలుగుదేశం. కాజాబీ
తులసి తులసి
అన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా అవకాశం తెలుగుదేశం పార్టీకి ఈసారి మాధవి గారికి ఎండాలుగా కూడా మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా
కొంచెం సైడ్ రండి మీరు, కొంచెం మీరు.
ఈ కడపకి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన పేరేంటి? అంజద్ బాషా. ఈయనను అయ్యా నువ్వు ఏం చేసినావయ్యా కడపకి గత పది సంవత్సరాల నుంచి అంటే దానికి సమాధానం చెప్పాడు ఆయన. ఎప్పుడు లేని విధంగా ఈరోజు రోడ్ల మీదకి వచ్చి తిట్టడం మొదలు పెట్టినాడు అందరినీ. ఎందుకు తిట్టడం మొదలు పెట్టినాడంటే ఆయన అనుకున్నాడు, నేను ఈ కడప నగరానికి రాజుని, ఇంకా నా రాజ్యంలోకి ఎవరు రారు, నేనే వీళ్ళనందరినీ పాలిస్తాను, ఇలా ప్రైవేట్ ఆస్తులు ప్రభుత్వ ఆస్తులు మొత్తం దోచేసుకుంటాను, ఇంకా నాకు అడ్డం ఉండేవాడు లేడు. ఎవరన్నా అడ్డం ఉండి మాట్లాడితే ఈయన ప్రభుత్వంలో ఉన్నాను. మళ్ళీ ఈయనకు ఒకటి స్పెషల్ ఇచ్చినారు అవార్డు, ఏంది? డిప్యూటీ సీఎం అంటే ఆయన. నేను డిప్యూటీ సీఎం పదేళ్ల నుంచి ఎమ్మెల్యేను, కాబట్టి ఎవరన్నా నాకు అడ్డం మాట్లాడితే వాళ్ళకి శిక్ష వేస్తాను. ఎట్లా వేస్తాను శిక్ష? పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, లేకపోతే వాళ్ళ గూండాలను ఇళ్ల మీదకి పంపిస్తాను, లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనేస్తాను. ఈ విధంగా ఉంది ఎమ్మెల్యే ఆలోచన. ఇలా సాగుతున్నప్పుడు ఇప్పుడు మూడు నెలలు అయింది నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించినారు. రేపు ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. ఆయనకి ఆయన ఆట సాగవని అర్థమైపోయింది. ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఉత్త మనం ఆడామను నేను వచ్చి నిలబడి మాట్లాడితే, ఏమయ్యా నువ్వు ఏమే అభివృద్ధి చేసినావు, రోడ్లు ఎక్కడేసినావంటే రోడ్ల మీద ఎక్కి మనుషులకు డబ్బులు ఇచ్చి తిట్టిస్తున్నాడు. నువ్వు తిట్టిస్తే భయపడతామా? ఏం భయపడము, ఇంకా దగ్గరలో ఉంది నీకు ఎలక్షన్ దగ్గర అని నీ సంగతి చెప్తాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కడప పట్టణ కడప పట్టణానికి పర్యటనకు వచ్చినాడు. ఈ రోజు మీరందరు గమనిస్తే రోడ్లన్నీ మూసేసినారు. దాదాపు మూడు వేల ఐదు వందల మంది మనుషులకి నోటీస్ ఇచ్చినారు, మీరు బయటికి రానిలే, మీరెన్నలో తలుపులేసుకొని కూర్చోవాలా, ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి సార్ వస్తున్నాడు, మా జగన్మోహన్ రెడ్డి సార్ వస్తే ఎవ్వరు ప్రజలు బయటికి రానిలే, నేను పరదాలు కట్టుకొని పోతాను, అప్పుడొకసారి అప్పుడొకసారి వచ్చేసి ఒక ఓపెనింగ్ చేస్తాను, అది చూసి ప్రజలందరూ గొర్రెలు అనుకుంటున్నాడు. అయ్యా ఈ జగన్మోహన్ రెడ్డి ఏదో చేసేస్తున్నారని ప్రజలంటే అనుకుంటారని ఆయనకు అభిప్రాయం, కానీ ప్రజలకు అందరికీ తెలుసు నువ్వేం చేయట్లేదని. ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాము, నగరంలో కూడళ్ళన్నీ పగలగొట్టారు. పగలగొట్టారు లేదా సెంటర్స్ అన్నింటినీ? పగలగొట్టాల్సిన అవసరం ఏముంది? ఒకటో అరో దెబ్బతింటే వాటిని ఖర్చు పెట్టి రిపేర్ చేయించాలి తప్పితే దాని మీద ఉన్న వాటిని పగలగొట్టి దాని మీద మళ్ళీ డబ్బులేసి మళ్ళీ కొత్తవి కడుతున్నారు. సరే కొత్తవన్నా సరిగ్గా కడుతున్నారంటే ఈ రోజు రాత్రి మట్టి తవ్వుతారు, తెల్లవారుజామున నాలుగు గంటలకు దాని మీద కాంక్రీట్ వేస్తారు, మళ్ళీ ఆరు గంటలకు దాని మీద ప్లాస్టింగ్ చేసేస్తారు, ఎనిమిది గంటలకు దాని మీద టైల్ వేసేస్తారు, పదకొండు గంటలకి పెయింట్ కూడా వేసేస్తారు. మనం అట్లే కట్టుకుంటామా ఇల్లు?
అట కట్టుకుంటామా? ఏమో మీకు అందరికీ తెలుసు, పిల్లల కంటే తెలీదు. దాని క్యూరింగ్ కానీ అది సెట్ అవ్వడానికి టైం ఇస్తామా లేదా? లేదు లేదు. జగన్మోహన్ రెడ్డి ఇరవయో తేదీ ఇరవై మూడో తేదీ కడపకు వచ్చేస్తున్నాడు కాబట్టి వారం రోజుల్లో కట్టిపడేయాల. అది ఉంటాదా ఊడుతాదా పోతాదా అని వీళ్ళకి ఏ ఆలోచన లేదు. ఎమ్మెల్యేకైతే అసలే లేదు. జనాలకు అందరికీ సోకు చూపించాలనుకుంటున్నాడు, సోకు అని ప్రజలకు అందరికీ తెలుసు. ఏ ఏ వీధుల్లో రోడ్లు లేవో, ఏ ఏ వీధుల్లో కాలువలు లేవో, ఎక్కడెక్కడ వీధి లైట్లు లేవో, నీళ్లు లేవో అందరికీ తెలుసు. నువ్వు నువ్వు పైన సోకు చేస్తే నీ సోకు చూసి మురిసిపోయి మాయపడే ప్రజలు ఇంకా లేరు. కూర్చోమ్మా, ఒక చోట కూర్చో, కూర్చోట కూర్చో, ఎక్కడైనా పర్లేదు కూర్చోవచ్చు చూడు. సో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కడపకు వస్తే ప్రజలకు తిరగలేని పరిస్థితి ఉంది. అంటే మనం ఒక ఛాన్స్ ఇచ్చింది మన జీవితాన్ని జైళ్ళలాగా బంధించుకోవడానికే. మన రోడ్లు మనం రిపేర్ చేసుకోకుండా వీళ్ళు ఎమ్మెల్యే ఎవరి ఆస్తులైనా కానీ ఆయన కన్ను పడిందంటే కొరికేస్తాడు. ఏ ప్రభుత్వ భూమి దొరికినా కూడా కొరికేస్తాడు, దేన్ని వదలడు. అయ్యా మౌలిక వసతుల కల్పన అంటే డబ్బులు ఇచ్చి మనుషులతో తిట్టిస్తాడు. అంటే ఎవ్వరు ప్రశ్నించకూడదు, ఎవరైనా అడగకూడదు. ఇంకెంత ఒక్క నెల ఉంది, ఒక్క నెలలో జనవరిలోనో ఫిబ్రవరిలోనో నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా తర్వాత డిప్యూటీ సీఎం కూడా మనలాంటి మనిషే, ఆయన కూడా అధికారం లేదు, ఆయన మాట కూడా పోలీసు వాళ్ళు వినరు. ఆ పోలీసు వాళ్ళే కొడతారు ఇన్ని రేపు. ఎందుకంటే నిన్న మొన్న చూసినాం, అరుణ్ కుమార్ అని పోలీస్ ఆయన పోతే వైసీపీ కార్యకర్తలు కొట్టారు. వాళ్ళు కూడా ఏం గమ్మున, నీకు పదవి ఉంది కాబట్టి ఉండారు నాలుగు రోజులు గమ్మున, నీ పదవి ఊడిపోతుంది. ఊడిపోయినాక వచ్చి ఇదే పోలీసులు, ఇదే ప్రజలు, ఇదే ఆడోళ్ళు, మీరు పింఛను పోయిన వాళ్ళు, రేషన్ కార్డు ఎత్తేసిన వాళ్ళందరూ కొట్టనీకి రెడీగా ఉన్నారనే విషయం అంజద్ బాషా గారికి అర్థం కావట్లా. ఇంకా తన విధానం మార్చుకోకుండా ఇంకా బెదిరింపు కాల్స్, బెదిరింపు పోలీసులతో పెట్టి బెదిరిస్తున్నారు. నీకు టైం ఆసన్నం అయిపోయిందని సందర్భంగా చెప్తున్నాను. మొదట ఈ చెత్త పన్ను తీసేస్తానని చెప్పినారు. మనకి ఇక్కడ నెలకు ఈ కడప కోటి రూపాయల పైన డబ్బు వసూలు చేస్తుంది మన దగ్గర నుంచి. మీకు ఎవరికన్నా అర్థమవుతుందా? మనకు పింఛనేమో పింఛనేమో పిడికిడిస్తున్నారు, వాళ్ళేమో చెత్త రూపంలోనే కోటి రూపాయలు తీసుకుంటున్నారు. కోటి రూపాయలు అమ్మా, లక్ష ఇల్లులున్నాయి, లక్ష మంది దగ్గర వంద రూపాయలు వసూలు చేస్తే కోటి రూపాయల పైన కడప నుంచి చెత్తలో వసూలు చేసుకుంటున్నారు.
ఇంకా వాళ్ళ తోటి ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళందరినీ తీసుకొని ఈరోజు పార్టీలో చేరుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీకి రాబోయే మూడు నెలల కాలంలో ఎన్నికలు వస్తున్నాయి. మీరందరూ కూడా ఓటు వేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల్లో పరిపాలన చూశారు మీరు.
ఏ విధంగా భ్రష్టు పట్టిపోయిందో సమాజాన్ని చూశారు. రాబోయే ఎన్నికల్లో మళ్ళీ పూర్వ వైభవం రావాలన్నా రాష్ట్రానికి కానీ నగరానికి కానీ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు పేదలకు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళకు అరవై సంవత్సరాల వరకు కూడా నెలకు పదహైదు వందల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్తున్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ప్రతి పేద కుటుంబానికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ఎక్కడ ప్రయాణం చేసినా కూడా ఫ్రీగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే సౌకర్యాన్ని కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే కల్పిస్తామని చెప్పి కూడా మేము చెప్తున్నాం. ఇదే విధంగా ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు పదహైదు వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఎంతమంది ఉన్నా ఇంట్లో ఒక్కరికే ఇస్తా ఉంది. అది కూడా అర్హుల జాబితాను చాలా తగ్గించేసింది. అవన్నీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండవు. ఎంతమంది పిల్లలు ఉంటే ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ప్రతి కుటుంబంలో కూడా పదహైదు వేల రూపాయల సంవత్సరానికి చదువుల కోసం ఇస్తామని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కూడా చెప్పినాం. ఇవే కాకుండా స్థానిక సంస్థ స్థానిక సమస్యల విషయానికి వస్తే అనేక చోట్ల రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ మున్సిపాలిటీ ఫాగింగ్ వ్యవస్థ కానీ ఇవన్నీ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడైతే రోడ్లు లేవో, డ్రైనేజ్ సమస్య ఉందో అవన్నీ కూడా మేము తెలుగుదేశం ప్రభుత్వం వస్తే పూర్తిగా నిధులు రాష్ట్రం నుంచి అయినా నిధులు తీసుకొని వచ్చి ఇవన్నీ పూర్తి చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా హామీ ఇస్తాను.